ధ్యేయంగా పెద్దలు 14 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ సాధించుకొని ప్రతి ఒక్క అమరవీరులను గుర్తించుకునే విధానంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి సాధించుకున్న దిశలో ఇవాళ మనం గౌరవించేది తెలంగాణ తల్లి అనే ఒక ఆశాభావంతో సెక్రటరియట్ ఏర్పాటు చేసి ఒక వైపు అంబేద్కర్, ఒకవైపు తెలంగాణ తల్లి అని చెప్పి ఆ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు ఆశయం కొరకు ఇలా సచివాలయం కట్టడం జరిగింది. ఆ ప్లేస్లో ఇవాళ ప్రజలను ఎన్నో 420 హామీలు ఇచ్చి మోసం చేసి ముఖ్యమంత్రిగా నిలబడ్డ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి అంటేనే తెలంగాణ ప్రజలందరూ గౌరవించే దశలో ఉన్న తెలంగాణ ప్రజలు అగౌరవపరిచేలాగా ఆ ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహం పెడతామనడం పూర్తి స్థాయిలో పార్టీ పక్షాన నిన్న కేటీఆర్ గారు పూర్తి స్థాయిలో ఖండించడం జరిగింది. ఇన్ని రోజులు గతంలో కేటీఆర్ మాట్లాడినట్టు రాజీవ్ గాంధీ విమానాశ్రయం అనేది వాస్తవం. అప్పుడు దాకా మాకు ఎవరికి ఆలోచన రాలేదు. అప్పుడే ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఉంటే అప్పుడే మాకు ఆలోచనలు వచ్చి దాన్ని మన ఏది ప్రొఫెసర్ జయశంకర్ విమానాశ్రయమా ఏదో ఒకటి పెడదాము అటువంటి ఆలోచన, దుర్మార్గమైన ఆలోచనలు మాకు రాలేదు. ఇవన్నీ కల్పించేది రేవంత్ రెడ్డి అని ఇప్పుడిప్పుడే మాకు ఈ ఆలోచనలు వస్తున్నాయి. కానీ నిన్నటి రోజున కేటీఆర్ గారు బ్రహ్మాండంగా ఇన్ని రోజులు ఆలోచన రాక ఇవాళ ఈ ప్రాంతం వెనుకబడిపోయినాం మనం. వాస్తవానికి నిన్నటి రోజున ఖచ్చితంగా తెలంగాణ రానున్న 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. వచ్చినాక ఆ రాజీవ్ గాంధీ విగ్రహం ప్లేసులనే తెలంగాణ తల్లి విగ్రహం ఖచ్చితంగా పెట్టి నిరూపిస్తామని చెప్పి మాట్లాడడం మా పార్టీ శ్రేణులందరి పక్షాన మరొకసారి కేటీఆర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన పిలుపు మేరకే తెలంగాణ తల్లిని ఇవాళ ఆ స్థానంలో పెట్టకపోతే అవమానపరిచినట్టు ఆలోచించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసుకుంటూ, తల్లి ఆ మూర్ఖుడు నిన్ను గుర్తిస్తలేడు అని చెప్పి ఆ మూర్ఖునికి బుద్ధి చెప్పేలాగా నువ్వన్న బుద్ధి చెప్పు, మేము చెప్తే అది సరిపోతలేదని చెప్పి ఇవాళ పాలాభిషేకం చేసి పూలమాల సమర్పించుకోవడం జరుగుతుంది. ఆ మూర్ఖులకు తెలంగాణ ప్రజలే రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు చంద్రంపేటలో ధర్నా ఉంది కాబట్టి అనేక.